Welcome to Telugu Bhoomi news.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై బోలో పవన సుత హనుమాన్ కి జై. జై బోలో పవన సుత హనుమాన్ కి జై. జై బోలో పవన సుత హనుమాన్. సమస్త హిందూ బంధువులందరికీ, అలాగే హనుమాన్ భక్త మండలికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల 17వ తేదీ జమ్మికుంట పట్టణంలోని పంచముఖ హనుమాన్ టెంపుల్ నుంచి సాయంత్రం 5 గంటలకు జమ్మికుంట పురవీధుల గుండా గాంధీ చౌరస్తా నుంచి జమ్మికుంట శివాలయం వరకు రాముల వారి విగ్రహంతో పాటు హనుమంతుడి విగ్రహాన్ని భారీ ఊరేగింపుతో హిందువులు మరియు హనుమాన్ స్వాములతోని చేయడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి హిందూ ఐక్య వేదిక తరపున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి హిందూ బంధువులంతా ఇదే పిలుపుగా భావించి మమ్మల్ని పిలువలేదనో మాకెవరు చెప్పలేదని అని చేయకుండా ఈ వార్త చూస్తున్న వారు మరియు మీ పక్కనున్న వారందరికీ అందరికీ తెలియజేసి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ ఊరేగింపు కార్యక్రమం అయిపోయిన తర్వాత జమ్మికుంట శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం నందు హనుమాన్ స్వాములందరికీ కూడా సాయంత్రకాలం అల్పాహార కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ సాయంత్రం పూజ చేసుకొని హనుమాన్ టెంపుల్ నుంచి ఊరేగింపుగా శివాలయం వరకు వచ్చి మనకు అతి గొప్ప ఒక స్వామీజీ గారు వస్తున్నారు. ఈ ధర్మం గురించి మాల వేసుకున్న స్వాములు కానీ, రేపు మాల వేసుకోకుండా నాన్ స్వాములుగా ఉన్నవారు కూడా ఎలాగా భక్తితో భక్తి భావాలతో ఉండాలని చెప్పి తెలియజేయడానికి వారు కూడా వస్తున్నారు. కాబట్టి వారి సూక్తులు వారి మాటలు విని తప్పకుండా రాబోయే రోజులలో మన ఐక్యతగా అలాగే మన కుటుంబాలని మన పక్క పరిసరాలను కూడా కాపాడుకొని మనం అంతా సుభిక్షంగా ఉండడం కోసం ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనవలసిందిగా హనుమాన్ భక్తుల్ని పేరు పేరున కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి.